సుడిగాలి సుధీర్ కోసం ఏమైనా చేస్తా అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారు మరి జబర్దస్త్ జడ్జ్ ఇంద్రజ. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతున్నాయి. మరి ఇంద్రజ సుధీర్ల గురించి మనందరికీ తెలిసిందే. ఇంద్రజ గారు జబర్దస్త్లో జడ్జిగా వ్యవహరిస్తున్నారు. అప్పటి నుంచి సుధీర్ ఇంద్రజ మధ్య మంచి సంబంధం, అంటే సాన్నిహిత సంబంధం ఏర్పడింది. ఎటు వెళ్ళినా వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. మరి ముఖ్యంగా సుధీర్కి ఇలాంటి హెల్ప్ కావాలన్నా ఇంద్రజ గారు చేస్తూ ఉంటారు. అయితే సుధీర్ రీసెంట్గా సినిమాలు తీస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలోనే మరి సుధీర్కి చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది. షూటింగ్లో సరిగా కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాడు. కుటుంబ పరిస్థితులను బట్టి మరి తన ఆరోగ్య పరిస్థితులు తెలియదు కానీ మరి సుధీర్ విషయంలో నేను ఎలాంటిదైనా చేయగలుగుతా, తను నా కొడుకు లాంటి వాడు అంటూ కూడా మరి సెన్సేషనల్ కామెంట్స్ చేశారట ఇంద్రజ గారు. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతున్నాయి. ఇక మరి సుడిగాలి సుధీర్ సినిమాల విషయానికి వస్తే మాత్రం రీసెంట్గా 2-3 సినిమాలు తీశారు. మరలా తన చేతిలో మరొక 2 ప్రాజెక్టులు ఉన్నాయి. త్వరగా ఆ సినిమాలను కూడా పూర్తి చేసుకొని మరలా ఇంకా ఎక్కువ హీరోగా తన గుర్తింపు పొందాలనేది తన ఆశ. ఈ నేపథ్యంలోనే మరి షూటింగ్ విషయంలో ఇలా ప్రమాదం జరగడంతో మరి సుధీర్ చాలా వెనుకబడి, రీసెంట్గా జరిగిన ప్రమాదం వల్లనే సుధీర్ వెనుకబడిపోయాడని చెప్పి మాట్లాడుకొస్తున్నారు నెటిజన్.